ఎమ్మెల్యేల సీట్ల మార్పు జరుగుతున్న నేపథ్యంలో రాప్తాడు ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికల్లో రాప్తాడు నుంచే పోటీ చేసి గెలుస్తానని ఆయన ధీమా వ్యక్తం చేశారు. తాను మట్టిలో కలిసిన రాప్తాడులోనే పోతానని ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి అన్నారు.
నియోజకవర్గ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అనేవాడు ఇరవై నాలుగులో అసెంబ్లీలో మళ్ళీ వెళ్తాడు. ఈరోజు చర్చ మాత్రం రాప్తాడు అభివృద్ధి మీదనే. తప్పకుండా మళ్ళీ రేపు ప్రెస్ మీట్ పెడదాం. నేను పుట్టి పెరిగినటువంటి నియోజకవర్గము, నేను పుట్టింది నా నా స్వస్థలం తోపుదుర్తి గ్రామము. వంద సంవత్సరాల రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం మాది. బ్రిటిష్ ప్రభుత్వ హయాంలో కూడా పదవులు చేసిన కుటుంబం మాది. మేము ఈ ప్రాంతంలో ఈ ప్రజల కోసమే మా ప్రయాణం మొత్తము. మమ్మల్ని మన్నులో కలిపినా కూడా ఇదే ప్రాంతంలోనే. రాప్తాడు నియోజకవర్గాన్ని వదిలి వెళ్ళే ప్రసక్తే లేదు. రాప్తాడు నియోజకవర్గంలోనే నేను పోటీ చేస్తా. రాప్తాడు నియోజకవర్గం నుంచే నేను శాసనసభకు వెళ్తా.